Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకైతే వివరణ ఉంటుంది. దాంతోపాటు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి జీకే అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా టాప్ 50 టాపిక్స్కి సంబంధించి ఒక్కొక్క టాపిక్ మీద మనం 20 క్వశ్చన్స్ తోటి ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది మన టెస్ట్ సిరీస్ అయితే తీసుకున్నారు. మీకు చాలా యూజ్ అవుతుంది. ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని దీనిలో మనం కవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రతి మంత్కి సంబంధించి మనం ఈ రకంగా టాప్ 100 బిట్స్ అయితే అందిస్తున్నాం. ఇది మీకు టెస్ట్ సిరీస్ కమ్ దాంతోపాటుగా మీకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇంకా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా 99, ఇది మీకు ఇక్కడ వీడియో కోర్స్ వస్తుంది అండ్ టెస్ట్ సిరీస్ కూడా వస్తుంది. అండ్ దాంతోపాటుగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి complete long term batch course కూడా 299 రూపీస్కి అందిస్తున్నాం. SI, constable, forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. 581 హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు 574 మంది ఎంపిక అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫలితాలను ప్రకటించినటువంటి TGPSC అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న మనకు TGPSC హెచ్డబ్ల్యూకి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో దీనిలో నేను కూడా ఎంపిక అయ్యాను. మనం వీడియో కూడా చేస్తాం. చాలామంది అభ్యర్థులు అయితే నన్ను విష్ చేయడం జరిగింది. సో మరొకసారి అందరికీ thanks అండి. అయితే చాలామంది కామన్గా ఒక కామెంట్ అయితే చేశారు, సార్ మీకు జాబ్ వచ్చింది కదా, మీరు నెక్స్ట్ వీడియోస్ చేయరా అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. అలా ఏమున్నదండి, నేను జనరల్గా నా ప్రిపరేషన్ అనేది మీతో పాటుగా కొనసాగింది. మీరు అడిగేటువంటి ఏదైతే క్లాసెస్నే నేను ఆ క్లాసెస్నే నేను చదువుతూ మీకు అందించడం జరిగిందన్నమాట. నా ప్రిపరేషన్ కంప్లీట్గా యూట్యూబ్ ద్వారానే జరిగింది. నేను ఎక్కడ ఈ క్లాసెస్ అయితే వదిలిపెట్టను. సో మున్ముందు కూడా మనం ఏదైతే రెగ్యులర్గా చేస్తున్నటువంటి మంత్లీ 2 or 3 videos ఉంటాయి కరెంట్ అఫైర్స్ సంబంధించి, వాటిని మీకు రెగ్యులర్గా అందిస్తాను. ఇంకా వాటితో పాటు ఇంపార్టెంట్ క్లాసెస్ సంబంధించి కూడా మీకు ఎప్పటిలాగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ వీడియో కూడా మీకు 100% ఇట్లనే కంటిన్యూ అయితే అవుతుంది. రిజల్ట్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి అక్కడి నుంచి ఎవరైనా అభ్యర్థులు ఉన్నట్లయితే చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్స్ ఫలితాలపై అనుమానాలు ఉన్నాయి, మండలిలో ఎమ్మెల్సీ కవిత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో TGPSC ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల ఫలితాల్లో అనేక మంది విద్యార్థులకు నష్టం వాటిల్లిందని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ పరీక్షల ఫలితాల్లో అవకతవకలు జరిగినట్లు అనుమానాలు ఉన్నాయంటూ శాసన మండలిలో చైర్మన్కు సోమవారం ఆమె పిటిషన్ ఇచ్చినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కేటగిరీల వారీగా వెబ్ నోట్ ఇవ్వాలని విద్యార్థులు కోరుతున్నారని మండలి దృష్టికి తీసుకెళ్లినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన దాంట్లో కొన్ని అనుమానాలు ఉన్నట్లుగా నిన్న మనకు ఎమ్మెల్సీ కవిత గారు మండలిలో దీనికి సంబంధించిన ఒక పిటిషన్ కూడా ఇచ్చినట్లు ఒక న్యూస్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ VRO ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. విఏఓలుగా VROలు అంటూ మనం నమస్తేలో ఒక అప్డేట్ చూడవచ్చు. పరీక్షలు లేకుండానే రెవెన్యూలోకి బదిలీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో VRO notification కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వం త్వరలో గ్రామాల్లో నియమించనున్నటువంటి రెవెన్యూ అధికారులకు విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, దీన్నే VAO అనే పేరు పెట్టినట్లు తెలిసిందంటే ఇక్కడ చూడవచ్చు. భూభారతి చట్టం అమలులో భాగంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరి చొప్పున 10,950 మంది క్షేత్రస్థాయి అధికారులను నియమించేందుకు ఈ నెల 7న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో నిర్ణయించారంటూ చూడవచ్చు. సో గ్రామ పరిపాలన అధికారులుగా పూర్వపు VRO కావచ్చు, VRAలను నియమించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఎంతమందిని తీసుకుంటారనే దానిపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నతాధికారులు భిన్నమైనటువంటి ప్రకటనలు అయితే చేశారంటూ చూడవచ్చు. సో తాజా సమాచారం ప్రకారం మొత్తం పోస్టులను పూర్వపు VROలు కావచ్చు, VRAలతో భర్తీ చేయనట్లు తెలుస్తుంటూ ఇక్కడ ఇచ్చారు. అంటే మొత్తం వాళ్ళతోటే భర్తీ చేస్తారని ఇక్కడ రాశారు. అది ఇది మనకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ కాదు, న్యూస్లో చాలా రకాలుగా వస్తుంది. అంటే ఒకసారి పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, ఒకసారి లేవని చెప్పి చెప్తున్నారు, ఒకసారి వాళ్ళతోటే సర్దుబాటు చేస్తామని చెప్పేసి రకరకాల న్యూస్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ మీకు గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, మనం గవర్నమెంట్ నుంచి ప్రాపర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడే దాన్ని మనం పరిగణలోకి తీసుకొని దీనికి సంబంధించి మీరు సీరియస్గా అయితే ప్రిపేర్ కావచ్చు. ఇప్పటివరకు అయితే నోటిఫికేషన్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి వీళ్ళైతే ఎక్కడైతే ప్రకటించలేదు. చూద్దాం మరి మిగిలినటువంటి పోస్టులను వాళ్ళు ఎలా భర్తీ చేస్తారనేది ఇక్కడ మనకు తెలవాల్సింది. నెక్స్ట్ దీనికి సంబంధించి బిల్లు పెట్టిన తర్వాత మనకు దీనిపైన ఒక ఐడియా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే క్రీడా కోటలో 96 మందికి టీచర్ పోస్టులు అంటూ చూడవచ్చు. వారం 10 రోజుల్లో పోస్టింగ్లు అంటూ ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా కోట కింద మరో వారం 10 రోజుల్లో 96 మందిని ఈ సెకండరీ గ్రేడ్ టీచర్స్ మనకి ఏది SGTకి సంబంధించినటువంటి పోస్టులు ఇవ్వన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు సోమవారం తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ అధికారులు 96 మంది అర్హులైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను కూడా విద్యాశాఖకు అందజేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అదేవిధంగా పర్యావరణానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ కరెంట్ అఫైర్స్ అంటే రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్ యొక్క ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వీటిని తప్పక ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు పోటీ పరీక్షలకు జాగ్రఫీకి సంబంధించి అంటే పోటీ పరీక్షల కోణంలో జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా ఇక్కడ ఇచ్చారు. అండ్ అదేవిధంగా మనకు వెలుగు సక్సెస్లో జానపద కళా రూపాలు అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మనకు ఏ కాంపిటేటివ్ exam తీసుకున్నా కూడా ఈ రకమైనటువంటి బిట్ ఒకటి ఇక్కడ నుంచి వస్తుంది. అంటే మనకి ఇక్కడ ఎవరైతే తెలంగాణలో ఫేమస్ ఈ కళాకారులు ఉన్నారో జానపద కళాకారులు వాళ్ళకి సంబంధించిన దానిపైన క్వశ్చన్ వస్తుంది. ఒకసారి దీన్ని చూడండి, చాలా మంచిగా ఉంది ఆర్టికల్, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేదంటే మన ఇన్స్టా పేజ్లో కూడా దీన్ని నేను పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఇన్స్టా పేజీ ఫాలో కండి, దానిలో కూడా ఈ పేపర్ క్లిప్స్ నేను important paper clips and important information అక్కడ షేర్ చేస్తున్నాను. మీకు ఇంకా ముందు ముందు కూడా నేను అంటే చాలా ఇంపార్టెంట్ ఏదైనా అంశం ఉన్నప్పుడు దాన్ని షార్ట్గా రాసి నేను అక్కడ పోస్ట్ చేస్తున్నాను. మీరు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో దాన్ని చదువుకునే విధంగా మీకు అక్కడ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజీని ఫాలో కండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ చూసినట్లయితే విద్యా ఉద్యోగ స్థానిక సంస్థల్లో బీసీలకు 42% కోటా అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేరువేరు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం. సో దీనిపైన నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇది ఎట్లా యూజ్ అవుతుందనే దానిపైన ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి సభ అమలు కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తాం. సీఎం రేవంత్ రెడ్డి, కేసీఆర్తో పాటు అన్ని పార్టీల లీడర్లు కలిసి వస్తే ప్రధానిని కలుద్దాం. ఈ పార్లమెంట్ సమావేశాల్లో ఆమోదింపజేసుకుందాం. రిజర్వేషన్ల పెంపు ఎట్లా సాధ్యం కాదో చూద్దాం. రాష్ట్రంలో బీసీలు 56% ఉన్నట్టు తెలిసింది. మేము చేపట్టినటువంటి కులగణన లెక్క 100% కరెక్ట్. అసెంబ్లీ చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటన అంటూ చూడవచ్చు. సో బిల్లులను ప్రవేశపెట్టినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో చారిత్రాత్మక బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లును మనకు అసెంబ్లీ ఏకగ్రీవంగా అయితే ఆమోదించింది. విద్యా ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో స్థానిక సంస్థల్లో ఈ బీసీ రిజర్వేషన్ల శాతాన్ని 42% పెంచుతూ రూపొందించినటువంటి రెండు వేరువేరు బిల్లులను మనకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే నిన్న సభలో ప్రవేశపెట్టడం జరిగిందన్నమాట. దీనికి సంబంధించి ఏకగ్రీవంగా కూడా అసెంబ్లీ ఆమోదించడం ఇక్కడ చూడవచ్చు. అయితే మనం ఇక్కడ కాంపిటేటివ్ exam పర్పస్లో ఎలా చదవాలి అంటే, సో అంతకు ముందు ఉన్నటువంటి ఈ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు మనకు రాజ్యాంగంలో ఏమున్నాయి? యాక్చువల్గా మనకి ఇందిరా సహాని కేసు ప్రకారం 50% రిజర్వేషన్స్ దాటద్దు అని 1992లో సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఉంది. ఆ తీర్పును క్షుణ్ణంగా ఒకసారి చదవండి. అండ్ అదేవిధంగా ఇప్పటివరకు 50% కంటే ఎక్కువగా మనకు తమిళనాడు ప్రభుత్వం రిజర్వేషన్లు ఇస్తుంది. అక్కడ ఆడ ఉన్నటువంటి ఆ ప్రాసెస్ ఏంటి, దానికి సంబంధించిన అమైన్మెంట్ ఏంటి, అదేవిధంగా మనకు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏంటి, ఇవన్నీ మీరు కంటెంట్ పరంగా చదవండి, ఒక దగ్గర రాసుకోండి. 100% ఈసారి మనం ఈ బీసీ రిజర్వేషన్ల అంశం మీకు వెళ్ళి 1 or 2 bits రాబోయేటువంటి కాంపిటేటివ్లో పొందడానికి ఛాన్స్ ఉంటుంది. అవి ఏ రకమైనటువంటి బిట్స్ అడగవచ్చు అనేది కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ నేడు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అంటూ చూడవచ్చు. సో 6 బిల్లులపై చర్చించున్నటువంటి అసెంబ్లీ మండలిలో బీసీ బిల్లుపై డిస్కషన్ అంటూ చూడవచ్చు. సో ఈరోజు మనకు ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా చట్టబద్ధత కల్పించేటువంటి దాన్ని అంశాన్ని మనకు అసెంబ్లీలో అయితే అది డిస్కస్ చేయనున్నారు. దానికి సంబంధించి ఇక్కడ అయితే ఇచ్చారు. సో ఇది కూడా మనకు రిజర్వేషన్ల అంశమే కనుక ఈసారి మనకు రిజర్వేషన్ల పైన మనం ఎక్కువగా బిట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో. ఇక నెక్స్ట్ అంటే ఫేర్ ఇక్కడ చూసినట్లయితే కొత్త సీఎస్గా రామకృష్ణారావు అంటూ చూడవచ్చు. ఏప్రిల్లో బాధ్యతల స్వీకారం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం తదుపరి ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావును నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లయితే తెలిసింది. 1989 బ్యాచ్కి చెందినటువంటి అధికారి అంట. సో ప్రస్తుతం మనకు 2021 నుంచి సిఎస్ శాంతికుమార్ గారు అయితే సిఎస్గా అయితే వ్యవహరిస్తున్నారు. ఆమె పదవీ కాలం వచ్చే నెలతో ముగియనుంది. సో ఈ నేపథ్యంలో మనకు తదుపరి సిఎస్గా ఈ రామకృష్ణారావు గారు రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ వెలుగు సక్సెస్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ చూద్దాం. మనకు ఈ ఫోర్బ్స్ ఏషియన్ బిలీనియర్స్ జాబితా అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ ఫోర్బ్స్ విడుదల చేసినటువంటి ఏషియన్ బిలీనియర్స్ 2025 ర్యాంకింగ్స్లో మనకు ఆసియాలోనే అత్యంత సంపన్నులుగా తొలి 2 స్థానాల్లో మనకి ఇక్కడ ముఖేష్ అంబానీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ఈ జోంగ్ షాన్ షాన్ అనేటువంటి వ్యక్తి సెకండ్ స్థానంలో ఉన్నాడు. తర్వాత మనకు గౌతమ్ అదాని థర్డ్ ప్లేస్లో అయితే ఉండడం జరిగింది. ఈ ఫస్ట్ 3 are 5 గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకు ఫస్ట్ 3 మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అండ్ ఫస్ట్ ప్లేస్ మన దేశానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు, అదేవిధంగా థర్డ్ ప్లేస్ కూడా మన దేశానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇవి ఇక్కడ ఈ 2020 నాటికి మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ అంటున్నారు కదా, ఇవి చాలా వస్తున్నాయి. వీటిని మీరు పెద్దగా గుర్తుంచుకోకండి. మనకు ఇవి ముఖ్యంగా ఆర్థిక సర్వేలో ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే గుర్తుంచుకోవాలి. జనరల్గా చాలా సంస్థలు దీన్ని అయితే ఎస్టిమేట్ చేస్తాయి కనుక వీటిని పెద్దగా మీరు గుర్తుంచుకోకండి. ముఖ్యంగా ఆర్థిక సర్వే అండ్ ప్రభుత్వం ఏదైనా అధికారికంగా ప్రకటించినప్పుడు మాత్రమే దాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి కాంపిటేటివ్ exam పర్పస్లో. ఇంకా నెక్స్ట్ 15,000 కోట్ల పెట్టుబడులు అంటే ఇక్కడ చూడవచ్చు, 3 లక్షల ఉద్యోగాలు. So tourism policy target GO జారీ చేసిన ప్రభుత్వం 5 ఏళ్లు అమల్లో నూతన విధానం, 27 ప్రత్యేక పర్యాటక ప్రాంతాల గుర్తింపు, వాటిని అంతర్జాతీయ గుర్తింపు, వాటికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొస్తామన్న జూపల్లి కృష్ణారావు అంటూ చూడవచ్చు. మనకు ఆల్రెడీ టూరిజం పాలసీ అనేది డిసెంబర్లో డిక్లేర్ చేస్తారు. దాని మీద నేను ఒక స్పెషల్ వీడియో చేశాను. ఈసారి దాని నుంచి కూడా బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో దానిలో మీరు గుర్తుంచుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈ 5 ఏళ్ళు అమల్లో ఉంటుందని సరే ఇది గుర్తుంచుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అమల్లో ఉంటుంది, దీనిలో ఎన్ని పర్యాటక ప్రాంతాలు గుర్తించారు, 27 ప్రాంతాలను గుర్తించారు. ఇది చాలా ఇంపార్టెంట్ అంటే నేరుగా అడగవచ్చు, ఒక స్టేట్మెంట్ బేస్లో అడగవచ్చు. ఇక్కడ కూడా ఇచ్చారు ఆ 5 ఏళ్ళు ఏంటి అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు 2025 నుంచి 2030 మధ్య ఈ 5 ఏళ్ల పాటు మనకి టూరిజం పాలసీ అనేది అమల్లో ఉండనుంది, ఇది గుర్తుంచుకోండి. దాంతోపాటుగా 15,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించడం, 3 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఈ రెండింటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. డైరెక్ట్గా టూరిజం పాలసీకి సంబంధించి మనకు స్టేట్మెంట్ బేస్లో కూడా అడగవచ్చు. అది ఎప్పుడు అసెంబ్లీలో ఆమోదించారు, ఈ రకంగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను స్పెషల్ వీడియో కూడా చేశాను, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ లాస్ ఏంజల్స్లో ఒలింపిక్స్లో మనకు బాక్సింగ్ అయితే చేర్చబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ 2028లో బాక్సింగ్ను చేర్చనున్నారు. ఈ మేరకు బాక్సింగ్ క్రీడలో చేర్చడానికి అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఆమోదం కూడా తెలిపిందట. అంటే మనకి ఇక్కడ రెండు కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఒకటి బాక్సింగ్ని చేరుస్తున్నారని గుర్తుంచుకోండి. మనకు 2028లో ఒలింపిక్స్ ఎక్కడ జరగబోతున్నాయి, లాస్ ఏంజల్స్ అని గుర్తుంచుకోండి. ఇట్లా ఈ రెండింటిని మనకు ఎట్లా అడగవచ్చు, నెక్స్ట్ వేదిక అడగవచ్చు. ఇప్పుడు దానిలో ఈ బాక్సింగ్ కూడా చేరుస్తున్నారు కనుక అది కూడా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు అంటూ చూడవచ్చు. సో పేరు మార్పు బిల్లును ఆమోదించినటువంటి శాసనసభ. మనకి ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయానికి ఈ తెలంగాణ వైతాళికుడుగా ఉన్నటువంటి సురవరం ప్రతాపరెడ్డి పేరును ఖరారు చేస్తూ మనకు శాసనసభలో సోమవారం ఆ బిల్లును అయితే ఆమోదించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ మీరు దీంతో పాటుగా సురవరం ప్రతాపరెడ్డికి సంబంధించినటువంటి ఈ సాహితీ చరిత్ర ఉంటుంది కదా, కంప్లీట్ చూడండి. మనకు సురవరం ప్రతాపరెడ్డి గురించి ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇది గుర్తుంచుకుంటూ ఒకసారి మీరు కంటెంట్ కూడా దీన్ని ఇక్కడ రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా మంచి కోర్సెస్ అండ్ టెస్ట్ సిరీస్ అనేవి ఉన్నాయి. సో జస్ట్ 99 are 199 రూపీస్కే మీకు ఇక్కడ ఈ కోర్స్ అయితే వస్తాయి. ఒకసారి మీరు శాంపిల్ క్లాసెస్ వినండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching.